KUSHMANDA DEVI ASHTOTTARA శతనామావళి. ఓం కూష్మాండిని దేవ్యై నమః. ఓం కుశరథాయై నమః. ఓం కుశేషాయ విలోచనాయై నమః. ఓం కోశలాయై నమః. ఓం కేశవప్రియాయై నమః. ఓం కాశ్మీర్లిప్తవక్షోజాయై నమః. ఓం కాశ్యపన్వయవర్ధిన్యై నమః. ఓం కుశావర్తాయై నమః. ఓం క్లేశనాశిన్యై నమః. ఓం కౌశికాగరవాసిన్యై నమః. ఓం కురార్తై నమః. ఓం కులపూజాయై నమః. ఓం కులారాధ్యాయై నమః. ఓం సువరకృత్పాయై నమః. ఓం కులభూషాయై నమః. ఓం కుక్షై నమః. ఓం కూరారిగణసేవితాయై నమః. ఓం కులపుష్పాయై నమః. ఓం కులరథాయై నమః. ఓం కులపుష్పపరాయణాయై నమః. ఓం కులవస్త్రాయై నమః. ఓం కుమారి పూజనోద్యతాయై నమః. ఓం కేశవసక్తమానసాయై నమః. ఓం కృశానుతాపనార్జితమేము నమః. ఓం కుమారాయై నమః. ఓం కామసంతుష్టాయై నమః. ఓం క్లేశసంగవినాశిన్యై నమః. ఓం కౌశికాయై నమః. ఓం కుమారీరూపధారిణ్యై నమః. ఓం కేశీసూదనతత్పరాయై నమః. ఓం కుమారాయై నమః. ఓం కుటారవరధారిణ్యై నమః. ఓం కోవినుతాయై నమః. ఓం కోమలాయై నమః. ఓం కోకిలాస్వనాయై నమః. ఓం కుంకుమాభరణాన్వితాయై నమః. ఓం కాలచక్రాయై నమః. ఓం కాలగత్యై నమః. ఓం కాలచక్రమనోభవాయై నమః. ఓం కుందమజ్జాయై నమః. ఓం కురంగ్యై నమః. ఓం కుటజాశ్రాయై నమః. ఓం కుంభినాసవిభూషాయై నమః. ఓం కాశ్మీర్దావచార్చితాయై నమః. ఓం క్లేశరహితాయై నమః. ఓం కులచూడామణ్యై నమః. ఓం కులాయై నమః. ఓం కులాలగ్రికన్యై నమః. ఓం కృష్ణవ్యాయై నమః. ఓం కులారాజ్యాయై నమః. ఓం కుశావర్తనివాసాయై నమః. ఓం కులకుండసముల్లసాయై నమః. ఓం కుందపుష్పపరాయణాయై నమః. ఓం కోశలక్ష్మ్యై నమః. ఓం కుశవత్యై నమః. ఓం కుండగోళోద్భవధారాయై నమః. ఓం కౌశికప్రీతాయై నమః. ఓం కేశవానందకారిణ్యై నమః. ఓం కుండగోళపూజితాయై నమః. ఓం కుఫ్యై నమః. ఓం కౌశాంబాయి నమః. ఓం కేశవరాజహృదయై నమః. ఓం కుందదేవరతాయై నమః. ఓం కులచక్రపరాయణాయై నమః. ఓం కశ్యపాయై నమః. ఓం కులకుందశమాకరాయై నమః. ఓం కేశిదైత్యనిషూదిన్యై నమః. ఓం కుందసిద్ధ్యై నమః. ఓం కుందరిద్యై నమః. ఓం కుమారదాయై నమః. ఓం కాశ్యై నమః.
ఓం కులదాయై నమః. ఓం కోశాయై నమః. ఓం కులేశ్వర్యై నమః. ఓం కుల్లలింగాయై నమః. ఓం కులానందాయై నమః. ఓం కులరామాయై నమః. ఓం కుటార్కదృశే నమః. ఓం కులిశాంగ్యై నమః. ఓం కృశాంగై నమః. ఓం కోశలక్ష్మ్యై నమః. ఓం కోశాయై నమః. ఓం కోమలాయై నమః. ఓం కోటిరూపాయై నమః. ఓం కోటిరతాయై నమః. ఓం క్రోధినాయై నమః. ఓం కోకిలాయై నమః. ఓం కోట్యై నమః. ఓం కోటిమందపరాయణాయై నమః. ఓం క్రోధరూపిణ్యై నమః. ఓం క్లేశహాయై నమః. ఓం క్రోధరూపాయై నమః. ఓం క్రోధపదాయై నమః. ఓం కోదండధారిణ్యై నమః. ఓం కశ్యపర్చితాయై నమః. ఓం కుశావర్తాయై నమః. ఓం క్రోధాజ్వలాభాసురరూపిణ్యై నమః. ఇది శ్రీ శాంతామహర్షి విరచిత విరచిత శ్రీ కూష్మాండీదేవి అష్టోత్తర శతనామావళి సమాప్తం.